నమస్తే, welcome to Teluguone. నేను రూపానాథెళ్ళ. నిర్మాత, నటీనటులు, సాంకేతిక నిపుణులు మధ్య సంబంధాలు బాగున్నప్పుడే మంచి సినిమాలు రూపొందుతాయి. ఒక సినిమా షూటింగ్ సక్సెస్ఫుల్గా పూర్తవ్వాలంటే అందులో నిర్మాత పార్టిసిపేషన్ ఎంతో ఉంటుంది. అనుకున్న టైంలోనే సినిమా పూర్తి చేయడానికి నిర్మాత ఎంతో శ్రమించాల్సి ఉంటుంది. కేవలం డబ్బు పెట్టుబడిగా పెట్టడంతోనే నిర్మాత బాధ్యత తీరిపోదు. ఎన్నో విషయాల్లో ఇన్వాల్వ్ అయినప్పుడే ఒక మంచి సినిమా రూపుదిద్దుకుంటుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన Aavide Shyamala చిత్రం అందరికీ గుర్తుండే ఉంటుంది. చక్కని కుటుంబ కథా చిత్రంగా అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. ముఖ్యంగా prakash raj, Ramya Krishna ల పర్ఫార్మెన్స్కి ఆడియన్స్ ఫిదా అయిపోయారు. ఈ సినిమా నిర్మాణ సమయంలో ఎదురైన ఓ సంఘటనను ఆ చిత్ర నిర్మాత రుద్రరాజు సీతారామరాజు గుర్తు చేసుకున్నారు. కొన్ని సినిమాలకు దర్శకత్వం కూడా వహించిన సీతారామరాజుకి నటుడు tanikella bharani వల్ల ఓ కొత్త అనుభవం ఎదురైంది. మలయాళంలో సూపర్ హిట్ అయిన చింత విష్ణయ్యాయ శ్యామల చిత్రం రీమేక్ రైట్స్ తీసుకొని సినిమా నిర్మాణానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు సీతారామరాజు. ముత్యాల సుబ్బయ్య గాని కోడి రామకృష్ణ కానీ డైరెక్టర్ అయితే బాగుంటుందని అనుకున్నారు. ముత్యాల సుబ్బయ్య అప్పటికే ఓ సినిమాతో బిజీగా ఉన్నారు. ఇక కోడి రామకృష్ణ దేవీపుత్రుడు చేస్తున్నారు. తాను సినిమా చేయలేనని చెప్పారు కోడి రామకృష్ణ. అప్పుడు నిర్మాత ఎంఎస్ రాజు ఒక మంచి సినిమా చేసే అవకాశం వచ్చింది కాబట్టి దాన్ని వదులుకోవద్దని, మనం ఏదో విధంగా అడ్జస్ట్ అవుదామని కోడి రామకృష్ణకు చెప్పి ఒప్పించారు. అప్పుడు చింత విష్ణయాయ శ్యామల కథ విన్న కోడి ఎంతో ఎగ్జైట్ అయ్యారు. తెలుగుకి అనుగుణంగా స్క్రిప్ట్ని రెడీ చేసి Aavide Shyamala అనే ఇంట్రెస్టింగ్ టైటిల్తో సినిమాను ప్రారంభించారు. ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ ఉంది, దానికి tanikella bharani అయితే కరెక్ట్గా సరిపోతాడని భావించిన కోడి రామకృష్ణ అదే విషయాన్ని నిర్మాత సీతారామరాజుకు చెప్పారు. భరణితో అంతకు ముందే మంచి స్నేహం ఉండడంతో ఆ రెండు రోజుల క్యారెక్టర్కి ఒప్పించారు నిర్మాత. అడ్వాన్స్ ఇవ్వబోతుంటే తర్వాత తీసుకుంటానులే అని ఆ అమౌంట్ తీసుకోలేదు. రెండు రోజుల్లో షూటింగ్ కంప్లీట్ చేసేసి వెళ్ళిపోయారు భరణి. రెమ్యునరేషన్ గురించి కానీ అడ్వాన్స్ గురించి కానీ ఏమీ అడగలేదు. ఆ తర్వాత డబ్బింగ్ చెప్పడానికి వచ్చారు భరణి. డబ్బింగ్ పూర్తయితే ఏ నటుడికైనా సినిమాతో సంబంధం ఉండదు. డబ్బింగ్ పూర్తి చేసేసి వెళ్ళిపోతున్న భరణిని ఆపి మీ రెమ్యునరేషన్ గురించి ఏమీ చెప్పలేదు, కనీసం అడ్వాన్స్ కూడా తీసుకోలేదు అని అడిగారు సీతారామరాజు. దానికి భరణి, నేను ఈ సినిమాలో అతిథి పాత్ర చేశాను, అంటే నేను మీ అతిథిని, అతిథి డబ్బు తీసుకుంటాడా అని కోపాన్ని ప్రదర్శిస్తూ అడిగారు. మీరు డబ్బు తీసుకోకుండా ఈ క్యారెక్టర్ చేయడం నాకు కూడా నచ్చదు, మీరు తీసుకోవాల్సిందే అన్నారు నిర్మాత. ఒక చిన్న క్యారెక్టర్ చేసినందుకు కూడా మీ దగ్గర డబ్బు తీసుకుంటే అడిగినందుకు మీకు, చేసినందుకు నాకు వాల్యూ ఏముంటుంది అన్నారు. ఇద్దరి మధ్య ఎంతో వాగ్వాదం జరిగిన తర్వాత బలవంతంగా కొంత డబ్బును భరణి జేబులో పెట్టేశారు సీతారామరాజు. ఇలాంటి సంఘటనలు నిర్మాతకు ఎంతో మనోధైర్యాన్ని, ఉత్సాహాన్ని ఇస్తాయని, దానివల్ల మరిన్ని మంచి సినిమాలు నిర్మించే అవకాశం ఉంటుంది అంటున్నారు నిర్మాత సీతారామరాజు.